రాష్ట్రంలో జరుగుతున్న గోవధను నిషేధించాలని, హిందూ దేవాలయాల సంస్కృతిని, ఆస్తులను పరిరక్షించాలని మాతృరూపిణి సేవా సంస్థ వ్యవస్థాపకులు అజ్జరపు హరిబాబు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ రోజు స్థానిక సీతంపేటలోని ఆయన స్వగృహంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోవధను నిషేధించడంలో ఉదాసీనత వ్యవహరిస్తున్నారన్నారు. ఎన్ని ఉద్యమాలు చేసినా, విజ్ఞప్తులు అందించినా స్పందన కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. గోవధ నిషేధం, హిందూ దేవాలయాల పరిరక్షణ కోరుతూ తాను ఫిబ్రవరి నాలుగో తేదీ నుంచి నాలుగు నెలల పాటు జూన్ ముప్పై తేదీ వరకు రిలే నిరాహార దీక్ష చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. ఫిబ్రవరి నెలలో ప్రధానమంత్రి మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యాలయాలకు వినతి పత్రాలు అందజేసినట్లుగా తెలిపారు. ఆయా కార్యాలయాల నుంచి, ప్రభుత్వ పెద్దల నుంచి అధికారికంగా స్పందన రాలేదన్నారు. దాంతో ఈ నెల పదో తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో శ్రీపాద సుబ్రహ్మణ్యం, దూర్వాసుల సత్యనారాయణ, భాస్కర్ రెడ్డి, ఎం సుబ్బారావు, దేశిరెడ్డి బలరాం నాయుడు, చంద్రగిరి కృష్ణశాస్త్రి, వెంకట్, ఋషి తదితరులు పాల్గొన్నారు.
నేను తలపెట్టినటువంటి ఈ గోవధ నిషేధం, గో సంతతిని కాపాడమని, హిందూ దేవాలయాలు ధర్మ సంస్థల్ని పరిరక్షించమని కోరుతూ మేము చేసేటటువంటి ప్రయత్నం ఫిబ్రవరి నుంచి ప్రారంభమై ఇవాళ జూలైలోకి వచ్చింది. జూన్ ముప్పైని మేము ఇంకా రిలే నిరాహార దీక్ష కూడా ప్రారంభించడం జరుగుతుంది. మా యొక్క అభిప్రాయాల్ని, ఆశయాల్ని పంచుకోవడానికి వచ్చినటువంటి పాత్రికేయ సోదరులు, ప్రింట్ మీడియా సోదరులకి ప్రప్రథమంగా మీ అందరికీ నమస్కారం చేస్తూ మిమ్మల్ని మనఃపూర్వకంగా ఒకటే కోరుతున్నాను.
కట్టి
మేము చేసేటటువంటి ఈ ప్రయత్నాన్ని అది మీరు దిగ్విజయం జరిగేటట్టుగా మీ చేతుల్లో ఉన్న ప్రయత్నాలు మీరు
అది అది కట్టెలు ఫ్యాను.
స్పీకర్ ఇలా ఇలా పెట్టమనండి.
చేసి మాకు సహకరించి మనం గోజాతిని కాపాడుకునేటటువంటి విషయంలో మనం అందరం కలిసి కృషి చేయాలని కోరుకుంటున్నాను.
కుదరదులే.
అలాగే హిందూ దేవాలయాలు, ధర్మ సంస్థల యొక్క ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతుంటే అది ఎవరూ పట్టించుకుంటలేరు. ఆస్తులు ఎవరితోనో వాళ్ళు, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళు దోచుకుంటూ వాళ్ళ మద్దతుదారులు వాళ్ళు వాళ్ళు స్వతంత్రంగా అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ దగ్గర నుంచి ఆ ఆస్తుల్ని వెనక్కి తీసుకుని ఆయా సంస్థలకు అప్పచెప్పి దాని మీద వచ్చే ఆదాయాలకి ఆ సంస్థలకు అందేటట్టుగా కృషి చేయమని కోరుతూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకోవడం జరిగింది. మరొకటి, దేవాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది మీద, అర్చకుల మీద తరచూ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఏం చేతంటే అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు అల్పసంఖ్యాకులు, వాళ్ళు వాళ్ళకి సంఖ్యాబలం ఏమి ఉండదు. దాని చేత వాళ్ళకి ఏంటంటే ఆ ఊర్లో ఉన్న కొంచెం మూతబరిగా ఉన్నవాడు అలా కూడా ఫైట్ చేసి వాళ్ళని లోపలికి వెళ్ళి దౌర్జన్యంగా దేవాలయంలోనే దౌర్జన్యం చేసి చితక్కొట్టేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియడం మీ మీడియా ద్వారానే తెలుస్తుంది కాబట్టి అవి చూసి మేము బాధపడుతూ వాటిని పరిరక్షించి వాటిని అక్కడ ఉన్న సిబ్బందిని రక్షించమని కోరుతూ, గతంలో నేను ఫస్ట్ ప్రప్రథమంగా ఫిబ్రవరి నాలుగో తారీఖుని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, డిప్యూటీ సీఎం గారికి, వాళ్ళ మంత్రివర్గ సహచరులకి మరియు మన దేశ ప్రధానికి, ప్రధానమంత్రి గారి సహచరులకి అందరికీ కూడా వినతి పత్రాలను సమర్పించడం జరిగింది, చర్యలు తీసుకోమని. దాంట్లో నేను సూచించింది ఏంటంటే, గతంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ఈ హాస్పిటల్స్ మీద, హాస్పిటల్ సిబ్బంది మీద దౌర్జన్యం చేసి ధ్వంసం చేసిన వాళ్ళది వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి ప్రత్యేకంగా ఒక జీవోని number eleven by two thousand eight non bailable వారెంట్గా ఆ జీవోని తీసుకొచ్చి అది ఇంప్లిమెంట్ చేసి వాటిని అరికట్టడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే దౌర్జన్యం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి వాళ్ళకి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా జరిమానా, జైలు జీవితం కూడా వాళ్ళ పనిష్మెంట్గా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి జీవోనే మీరు ఈ దేవాలయానికిను ఈ విద్యాలయాల్లో ఉన్న టీచర్స్ మీద చేసే దౌర్జన్యాలను అరికట్టడానికి ఇలాంటి జీవోనే తీసుకొచ్చి నాన్ బెయిలబుల్ వారెంట్గా ఇష్యూ చేసి కఠినమైన చర్య తీసుకోవాలని దాంట్లో ఉదాహరించడం జరిగింది. నా ప్రధానమైన కోరిక ఏంటంటే గోవధ తక్షణం నిలిపివేయాలి, గో సంతతిని కాపాడాలి, అది నేను కోరుకున్నది. రెండోది రెండో విషయం ఏంటంటే ఒక చిన్న ఆశ, మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిహ్నం పూర్ణకుంభం. పూర్ణకుంభానికి ఒకవైపు గోవు, ఒకవైపు ఎద్దు. ఎద్దుని కనుక వేస్తే పాడి పంట అనడానికి మనకు చిహ్నంగా ఉంటుంది అని చెప్పి సూచిస్తూ అది ఒక చిన్న నమూనా మేము తయారు చేసి వాళ్ళకి మన రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. పాడి పంటలు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ధాన్యాగారం, మొత్తం దేశం అంతటికీ కూడా అన్నాన్ని అందించేటటువంటి ఆంధ్ర రాష్ట్రం అని అంటూ ఉంటారు కాబట్టి దానికి తగ్గట్టుగానే ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంలో చిన్న నమూనాను తయారు చేసి పంపించడం జరిగింది. అది తీర్మానం చేస్తే బాగుంటుందని కోరుతూ అది కూడా పంపించడం జరిగింది ఒకటి.
తర్వాత రెండోది ఏంటంటే, హిందూ దేవాలయాల్లోనూ ధర్మ సంస్థల్లోనూ అన్య మతాలని ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళని ఈ దేవాలయాల్లోనూ ధర్మ సంస్థల్లోనూ ఉంచకుండా వాళ్ళని తీసి వేరే వేరే ప్రభుత్వ శాఖలకు బదిలీ చేసి దాంట్లో ఉన్న ఎవరైతే ఈ సనాతన ధర్మం, హిందూ ధర్మం మీద ఆసక్తి ఉన్న ఉన్నవారు ఉన్నారో వారిని దేవాలయాల్లోకి ధర్మ సంస్థల్లో కనుక పంపించినట్టయితే అక్కడ జరిగేటటువంటి నిత్య పూజా కార్యక్రమాలు, అక్కడ జరిగేటటువంటి కైంకర్యాలు అన్నీ కూడా యథావిధిగా చేయడానికి కొంత దోహదపడుతుంది అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆ చర్య తీసుకోమని కూడా కోరడం జరిగింది. రెండోది, చాలా చాలామంది గోప్రేమికులు అక్రమంగా తరలిస్తున్నటువంటి గోవుల్ని వాటిని లారీల్లోంచి దింపి వాటిని వాటికి ఆ దింపినప్పుడు వాటికి కాళ్ళు అవి వెలగొట్టేసి వాటి కూరేసి పంపిస్తున్న సందర్భాలు ఉన్నాయి. పాపం అవి అవి దింపేసి నడవలేక నడవలేక పక్కకు వెళ్తున్నాయి. వాటిని ఎక్కడ పెట్టాలి, వీటికి మేత ఎలాగని ఈ గోవుల్ని ప్రేమించే వీటిని అడ్డుకుంటున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేశాక నాకేం తోచిందంటే, ప్రభుత్వ అధీనంలో బంజరు భూములు ఉంటాయి కాబట్టి జిల్లాకి కనీసం ఒక ముప్పై ఎకరం ఒక బంజరు భూమిని దానికి ఫెన్సింగ్ వేసి దాంట్లో ఈ గోవులను వదిలేస్తే దాంట్లోనే పచ్చగడ్డి ఉంటుంది కాబట్టి మీకు దాంట్లో పెంచడానికి దానికి పరిరక్షణకి మీకు ఏంటంటే ప్రభుత్వం ప్రభుత్వం పనిక ఆహార పథకం కింద మీరు ఆహార పథకాన్ని పనికి చూపెడుతున్నారు కాబట్టి ఆ పనిక ఆహార పథకంలో ఒక ఐదుగురినో ఆరుగురినో దాంట్లో ఉంచి ఆ పరిరక్షణ చూస్తూ అక్కడ పచ్చగడ్డి పెంచేటటువంటి కార్యక్రమాన్ని చేయించమని. రెండోది, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్య పశు వైద్యుల్ని దాన్ని పరీక్ష పర్యవేక్షిస్తూ వాటి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేటట్టుగా చర్య తీసుకోమని వాళ్ళకి చిన్న సూచన చేయడం జరిగింది. ఆ సూచన చాలా బాగుందని చెప్పి వెంటనే ఎండోమెంట్స్ కమిషనర్ గారు మనకి లెటర్ కూడా పంపించి తీసి ఇది మొత్తం అంతా రాష్ట్రం అంతా నేను దేవాలయాలకు పంపిస్తున్నానని చెప్పి మనకి ఆ కాపీ ఒకటి పంపించారు వాళ్ళు. ఇది ఏంటంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేశాను, మళ్ళీ రిమైండర్ ఏప్రిల్లో ఇచ్చాను. ఏప్రిల్లో ఇచ్చాక వాళ్ళు ఏం చేశారంటే, మీరు మీ దగ్గర నుంచి వాయిస్ మెసేజ్ తీసుకోమన్నారండి అని చెప్పి కమిషనర్, మన మున్సిపల్ కమిషనర్ గారు ఆఫీస్ నుంచి వాళ్ళ సిబ్బంది వచ్చి వాయిస్ మెసేజ్ తీసుకున్నారు. మొత్తం అంతా రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్నాక అప్పుడు ఈ గూగుల్ దాని మీద ఎండోమెంట్స్ కమిషనర్ గారు నాకు సర్క్యులర్ ఆ కాపీ పంపారన్నమాట. కానీ ఇప్పుడు నేను ఇచ్చింది ఏంటంటే పదహారవ తారీఖుని ఇచ్చాను నేను. ఇది ఇవాళ మనం రిలే నిరాహార దీక్ష పంపించడం ప్రారంభించడానికి ముందర అల్టిమేట్గా పదహారవ తారీఖుని పంపిస్తే ఇప్పటి వరకు చూసి చూసి ముప్పయో తారీఖు లోపులో కనుక మీ దగ్గర నుంచి అనుకూలమైనటువంటి ప్రకటన, అధికారపూర్వకంగా ప్రకటన కనుక రాకపోతే ముప్పయో తారీఖు నుంచి మేము ఆ రిలే నిరాహార దీక్ష చేస్తామని, ఈ రిలే నిరాహార దీక్ష కూడా వచ్చే నెల అంటే ఈ నెల పదో తారీఖు వరకు చూసి పదో తారీఖు లోపల కనుక ప్రకటన కనుక వెలువడకపోతే మేము నిరవధిక నిరాహార దీక్షలో కొనుక్కుని ఆమరణ నిరాహార దీక్ష చేస్తాము అని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ మరి దానికి కూడా ఏ విధమైనటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్పందన రాలేదు. నేను ఆశ ఏంటంటే మనకి భారతదేశంలో ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నవారు నరేంద్ర మోడీ గారి గారి ఆశ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఆశ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద ఆశ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లో చెప్పారు, సనాతన ధర్మం హిందూ ధర్మం నేను ఫాలో అవుతాను, నేను హిందూ ధర్మంలోనే పుట్టాను, నేను హిందూ ధర్మంలోనే జీవిస్తాను, ఆఖరికి చనిపోయేటప్పుడు కూడా హిందూగానే చనిపోతాను, దీంట్లో తిరుగులేదు అని ఓపెన్గా డెలిబరేట్గా చెప్పడం జరిగింది. అంచేత ఒక ఆశ అన్నమాట. అక్కడ ప్రధానమంత్రి గారు ఉన్నారు, ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, దానికి సపోర్ట్గా యాక్టివ్గా స్పీడ్గా యాక్ట్ చేసేటటువంటి మనకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ విషయంలో వెంటనే స్పందిస్తారని ఆశతోటి నేను ఈ జూన్లో పెట్టడం జరిగింది. జూన్లో పెడితే మరి ఏ విధంగానూ కూడా నాకు ఎక్కడి నుంచి కూడా నాకు ఏ విధంగా మెసేజెస్ రాలేదు ఇప్పుడు దాకా. అంచేత నేను ఇంకా ఇది మనకి తప్పదు అని రిలే రిలే నిరాహార దీక్షలోకి రావడం, ఇప్పుడు పదో తారీఖు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సంకల్పంలో నేను దాంట్లో మాత్రం ఇంక తిరుగులేదు. ఎట్టి పరిస్థితులను ప్రకటన కనుక రాకపోతే ఏ విధంగా అయితే నేను ప్రభుత్వానికి తెలియజేశానో అదే విధంగా పదో తారీఖు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయడం ఖాయం. అది నేను ప్రభుత్వానికి కోరేది కూడా ఏంటంటే అలజడులు లేకుండా శాంతియుతంగా మేము మేము రిలే నిరాహార దీక్ష నిరసన తెలియజేసుకున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. మనము ఎంతసేపు ఏంటంటే శాంతియుతంగా చేస్తే ప్రభుత్వానికి కనువిప్పు అవ్వదేమో అని అనిపిస్తోంది. ఇంకా మనం అల్లరి చేయాలా, అల్లరి చేసి ప్రభాజీ ప్రజా జీవితాన్ని స్తంభింపజేసే పరిస్థితులకు తీసుకెళ్ళి రవాణా సౌకర్యాలు లేకుండా నిలబెట్టేసి తోటి ప్రజలకి అసౌకర్యాన్ని కల్పించాలా అనే పరిస్థితి గురించి ఆలోచించి ఆ పరిస్థితి రోడ్డు ఎక్కకూడదు మనం అనేటటువంటి ఒక ఉద్దేశంలో శాంతియుతంగానే చేద్దాం, కంగారొద్దు కంగారొద్దు అని మేము నాలుగు నెలల నుంచి ఆలోచిస్తున్నాం. మరి ప్రభుత్వం కనుక ఇప్పటికైనా వాళ్ళు ఇది దీని మీద తగిన చర్య తీసుకుని సరైనటువంటి సందేశం నాకు మాత్రం అధికారపూర్వకంగానైనా మాకు మాకు ప్రకటన రావాలి తప్ప ఏదో ఉత్తుత్తిగా మా నోటి మాటతో ప్రకటన వస్తే మాత్రం మేము యాక్సెప్ట్ చేసేది లేదు. ఇది ఇది ఎవరు వచ్చి చేస్తారు, ఎవరు చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, మీరు ఎప్పుడు విరమిస్తారని ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అడిగితే వ్యక్తులతో సంబంధం లేదు, ప్రకటనతో సంబంధం అని చెప్పాను నేను. అంచేత దయించి ఇదే విషయాన్ని మీరందరూ కూడా దయించి దీన్ని మిగిలిన ప్రజానీకానికి, యావత్ ప్రజానీకానికి తెలియజేస్తే.
ఆయనకి అనేక పర్యాలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన కోరినది చాలా చిన్న కోరిక.
ఆయన పెద్ద నాకు తిరుపతి దేవస్థానానికి చైర్మన్ చేయమనండి, లేకపోతే ఒక మంత్రి పదవి ఇవ్వండి, లేకపోతే నాకు హోమ్ మినిస్టర్ ఇవ్వండి అని అడుగుతలేదు. చిన్నది ఇవాళ ఏది కావాలంటే అది పథకాలు ఊరికి ఇచ్చేస్తున్నారు, అడగకుండా కూడా పథకాలు ఇచ్చేస్తున్నారు. అడగకుండా ఇచ్చే పథకాలకి మాకు అక్కర్లేదండి, మా పథకాలే మా కేవలం పథకాలు మేము బతుకుతూ ఉంటే మా పథకాలు కూడా తీసేసుకోండి, ఇబ్బంది లేదు. చిన్న కోరిక, ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి గోరక్షణ సంఘాలు ఉన్నాయి, గోరక్షణ సంఘం. అలాగే మనకి రాజమండ్రిలో కూడా గోరక్షణ పేట అనేటి ఉంది. ఒక రెండు వేల గజంలో ఒక గోవులు పెంచేవారు, దాన్ని కూడా ఆక్షన్ చేశారు. ఆక్షన్ కూడా నేనే వెళ్ళాను, నాకే ఆ టెండర్ ఇచ్చారు. నేను అతంత్రంగానే వదిలేశాను. ఎందుకంటే వదిలేసాడు అంటే ఎవడో కూడా పాడుకుంటాడు ఆ పాట, అది కరెక్ట్ కాదు అని చెప్పి వదిలేను. సరే, దానికి ఏదో జరిగిందనుకోండి. ఇలాంటి ఎప్పుడో చిన్నప్పుడు మేము పుస్తకాలు చదువుకునేటప్పుడు అమ్మ ఆవు రెండే రెండు పదాలు, ఇల్లు ఏగ ఏగ ఇల్లు ఆల మీద వచ్చి ఇవాళ పూర్తిగా దాన్ని అన్నీ తీసేశారు. పుస్తకాల్లో ఏమి లేవు. పుస్తకాల్లో మనకు కనిపించే అంటే జగన్ బొమ్మ లేదా చంద్రబాబు నాయుడు బొమ్మే కనపడతాయి. అవి కూడా అవి అక్కర్లేదండి. ఆవు మీద ఇవాళ గోరక్షణ గోవధ అనేది ఇవాళ నిజంగా ఈ ఒక్క మనస్తత్వమే కాదండి, ఇవాళ ప్రజల్లో లోపల మీమాంస జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతుందంటే గోవధ చేయకూడదు, ఆఖరికి ఈ జాతి ఆ జాతి లేకుండా గోవు వెళ్తా ఉంటే దాన్ని ముట్టుకుని ఎవరైనా ఉంటే చెప్పండి, ప్రతి ఒక్కరు దండం పెట్టుకుని వెళ్తారు. ఆవు అమ్మ లాంటిది. ఆవులో ముప్పై మూడు వేల కోట్లు మా దేవ దేవి దేవతలు ఉన్నారని చెప్పి ఒక నమ్మకం. ఒక గృహప్రవేశం చేసుకున్నా, ఒక ఇంకోటి చేసుకున్నా, ఇంకోటి చేసుకున్నా, ఒక ఇల్లు కడదామని ఒక స్థలం కొన్నా, ఆ స్థలంలో నాలుగు ఆవులు పడేసి దానికి సో మేతేసి ఉంచుకొని అది సస్యశ్యామలం అయిన తర్వాత అక్కడ శంకుస్థాపన చేస్తాం. అలాంటిది ఇవాళ ఈయన అడిగే కారు కోరిక చాలా చిన్న కోరిక, ఇది ప్రభుత్వం చేయొచ్చు. ఎందుకు మీ మీమాంస చేస్తూ మీమాంసలో ఉందో అర్థం కాని పరిస్థితి. ఎవరికైనా భయపడుతున్నారా? మైనార్టీస్ భయపడుతున్నారా? ఎవరికి భయపడుతుంది? పెంచలేకపోతున్నాం, మేము అమ్మేస్తున్నాం గోవుల్ని అనుకోవడం కూడా తప్పే. ఇవాళ గో ఆసుపత్రిలో.